హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి పెండిలం బోర్డ్ తోటి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక్కడ ఎనర్జీస్ అనేవి షవర్స్ చేసి ప్రతి ఎనర్జీస్ కార్డ్స్ అన్నది మనం ప్రశ్నతోటి తీయటం అయితే జరుగుతుంది. వచ్చిన కార్డ్ ఎనర్జీస్ ఏదైతే ఉందో దాన్ని యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుందండి. మనం ఇక్కడ ఎనర్జీస్ అనేది స్ప్రెడ్ చేసి ప్రతి ఎనర్జీస్ కార్డ్ మనం ప్రశ్నతోటి తీయడం అయితే జరుగుతుంది. పెండిలం అన్నది ఏ ఎనర్జీస్ కార్డ్ సూచిస్తే అదే సమాధానం అండి. ఓకే, ఇక్కడ ఎనర్జీస్ కార్డ్స్ అనేవి మీరు ఏ ప్రశ్నలతో అయితే ఉన్నారో మరి యూనివర్స్ నుండి వచ్చే సమాధానాలు మీకు ఇక్కడ యాక్యురేట్గా ఇస్తానండి. ఈ పెండిలం బోర్డులో రాసులు ఉంటాయి అండ్ అలానే వారాలు ఉంటాయి, నెలలు ఉంటాయి, ఎస్ఆర్నో ఉంటుంది. మరి దీన్ని బట్టి కూడా ఎనర్జీస్ అయితే చూద్దామండి. బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉంది. మీరు ఏ పరిస్థితిలో ఉన్నారో, ఏ కారణాల వల్ల మీరు బాధపడుతున్నారో, మరి మీ మనసులో ఉన్న ప్రశ్నలకి యూనివర్స్ నుండి వచ్చే సమాధానాలు. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి మీరు ఇచ్చే సమాధానాలు, చూసే వ్యూవర్స్ మనసులో ప్రశ్నకి సమాధానాలు. ఓకే, ఇప్పుడు మీకు పాస్ట్ అయితే కనెక్ట్ అయ్యారు, ప్రజెంట్కి అసలు మీకు సంబంధం లేకుండా ఉన్నారు. రేపన్న రోజు మీ ఫ్యూచర్ ఎలా ఉంటుందో మీరు తెలుసుకోలేకపోతున్నారు అంతే. యూనివర్స్ నుండి వచ్చిన ఇదే ఒకటి సమాధానం. అండ్ ఇక్కడ ఎన్ని కార్డ్స్ వస్తే అన్ని కార్డ్స్ అనేది స్ప్రెడ్ చేస్తానండి. కానీ ప్రశ్నలతోటి ఎనర్జీస్ అనేది రివీల్ చేయటం అయితే జరుగుతుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఓకే కనిపిస్తున్నాయి కదా. బాటమ్ ఆఫ్ డెక్ వచ్చేసి లవర్స్, the world card ఇవి వచ్చాయండి. మొదటి ప్రశ్న, మీ Person ఎవరైతే ఉన్నారో, మీ మనసులో ఎవరైతే ఉన్నారో వారి మనసులో మీ మీద ఉండే ఎమోషన్ ఫీలింగ్స్. ఇప్పుడు మీరు తెలుసుకుంటారు కదా, తెలుసుకోవాలని అయితే అనుకుంటారు కదా, మీ Person తోటి మీరు చాలా బాగుంటారు, మీ Person కూడా ఒక్కోసారి చాలా బాగుంటారు. మీకు ఎప్పటికైనా ఇది ఆలోచన అయితే వస్తుందండి, మరి ఈ వ్యక్తికి మీరంటే ఎందుకు ఇష్టం, నిజంగా వీరికి మీ మీద ప్రేమ ఉందా, అసలు వీరు మీతో ఎటువంటి బాండింగ్ అనేది ఫీల్ అవుతున్నారు. దీనికి సంబంధించి మొదటి ప్రశ్న. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి Person తోటి ఉండే బాండింగ్, వీరి Person మనసులో ఉండే ట్రూ ఎమోషన్స్ ఫీలింగ్స్ గురించి మీరు ఇచ్చే సమాధానం. ట్రూ ఎమోషన్స్ ఫీలింగ్స్ గురించి మీరు ఇచ్చే సమాధానం.
ఈ ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ సూచిస్తుందండి. ఈ కార్డ్ ఏం చెప్తుందంటే ఏస్ ఆఫ్ హ్యాండ్స్ లవర్స్. మీరు సోల్మేట్ కనెక్షన్ అంటండి. ఓకే, ఆరు సంవత్సరాల నుండి కానీ అలానే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చింది కూడా ఇరవై ఒకటి ఆరు వాళ్ళ బర్త్డే అయినా కావచ్చు, జూన్ అయినా కావచ్చు, వీళ్ళతో మీకు సోల్మేట్ కనెక్షన్ అయితే ఉందంటండి. నిజమైన ప్రేమ అయితే ఉంది. వీళ్ళు మీతో తక్కువ మాట్లాడతారండి. వాళ్ళకి ఎన్ని వర్క్స్ ఉన్నా సరే అండ్ ఎవరితో మాట్లాడినా సరే మీతో కనెక్షన్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ అనేది ఉంటుంది. మీరు అనుకోవచ్చు పట్టించుకోవట్లేదు, అందరితో బాగానే ఉంటున్నారు, మీ మీద ప్రేమ లేదు అంటారు. నిజమైన ప్రేమ ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉండదండి. వారికి మీ మీద ప్రేమ ఉన్నా సరే ఎక్స్ప్రెస్ చేయరు. సమయం సందర్భాన్ని బట్టి వాళ్ళు మీ విషయంలో ఏం చేయాలనుకుంటారో అన్నీ. ఎదుటి వాళ్ళు వాళ్ళు ప్రేమగా ఉన్నారని మాత్రాన వాళ్ళ నిజమైన ప్రేమ అనేది మీరు ఊహించుకోకూడదండి. ఇప్పుడు మీ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చినా అండ్ మీరు వారి లైఫ్లోకి వచ్చినా సరే వీళ్ళ జీవితంలో సక్సెస్ అనేది చూస్తారు. అండ్ లవ్ అయినా లైఫ్ అయినా సక్సెస్ అయితే అవుతుందన్నట్టుగా చెప్తున్నారండి. ఒక ఎమోషనల్ బాండింగ్ అనేది మీతోటే ఉంటుంది. వీళ్ళ డే స్టార్ట్ అయ్యేది మీతోటే, ఎండ్ అయ్యేది కూడా మీతోటే. ఇంత బాండింగ్ అయితే ఉంది. అన్కండిషనల్ లవ్ అయితే కనిపిస్తుందండి. వీరు మీ లైఫ్లోకి వచ్చాకే చాలా చేంజ్ అవ్వటం అయితే కనిపిస్తుంది. అండ్ చేంజ్ అయిందని కూడా వాళ్ళైతే అనుకుంటున్నారండి. రేపన్న రోజు మీరు వారికి దూరం అవ్వకూడదు, వాళ్ళు కూడా మీ వల్ల ఇబ్బంది పడకూడదు. సో ఇదేంటంటే తక్కువ ఉంటారండి, తక్కువ మాట్లాడతారు, కానీ ప్రేమ అన్నది ట్రూ ఎమోషన్స్ ఫీలింగ్స్ అన్నది మనసులో ఉంటుంది. ఇప్పుడు మీరు ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారంటే దానికి కారణం మీ పర్సనే. నెక్స్ట్ మరి మీ విషయంలో ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు? మీ విషయంలో అసలు మీతో ఉండే బంధం ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు? ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు? చూసారా, ఈ ఎనర్జీస్ ఈ ఎనర్జీస్ కాంబినేషన్ చూపిస్తుంది. The hermit energies card అండి. ఈ మంత్లో అయితే కనెక్ట్ అయ్యారు. ఇప్పుడు ఈ వ్యక్తి మీకు కాంటాక్ట్లో ఉండకపోవచ్చండి. నైన్ మంత్స్ నుండి ఈ వ్యక్తి మీతో మాట్లాడకపోవచ్చు. మేబీ ఒక వన్ ఇయర్ కూడా అయిపోయి ఉంటుంది. సెప్టెంబర్ ఆ టైంలో వీరికి మీకు కాంటాక్ట్ లేకపోవడం కానీ, సరిగ్గా మాట్లాడకపోవడం కానీ, ఇలా ఉన్న మీ Person మీ విషయంలో యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారండి. ఎప్పుడైనా సరే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు. అండ్ ఎప్పుడంటే వన్ మంత్ కనిపిస్తుంది, టూ మంత్స్ కనిపిస్తుంది, త్రీ మంత్స్ కనిపిస్తుంది. సిచ్యువేషన్స్ బట్టి డీప్గా కనెక్ట్ అవుతున్నారండి. మంచి చెడ్డ. ఇప్పుడు మీరు లవర్స్ అనుకోండి, మీ లైఫ్లో ఎవరు లేరు, మీ Person లైఫ్లో ఎవరు లేరు. కానీ మీరు వారి కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు కూడా పరిస్థితుల కారణంగా దూరమైనా సరే కొన్ని కారణం వల్ల మీ లైఫ్లోకి రాకపోవచ్చండి. కానీ త్రీ మంత్స్లో మీ విషయంలో యాక్షన్ ఏంటంటే ఇక జీవితం మీదే, మీతోటే ఉండాలని అయితే అనుకుంటున్నారు. వీరు మీ లైఫ్లోకి వచ్చింది వెళ్ళింది కూడా శనివారం అన్నది కనిపిస్తుందండి. అండ్ అలానే ఇరవై ఒకటి కానీ, రెండో తారీఖు కానీ, ఒకటో తారీఖు కానీ, అండ్ రెండు నెలల నుంచి మాట్లాడకపోవడం కానీ, వన్ ఇయర్ నుండి అసలు కాంటాక్ట్లో లేకపోవడం కానీ జరిగితే ఇక్కడి నుంచి మొదలుకొని ఈ రీడింగ్ మీరు ఎప్పుడు చూసినా సరే ఇరవై ఒక్క రోజుల్లోపు ఈ Person నుండి కాలర్ మెసేజ్ రావటం అండ్ ప్రపోజ్ రావటం అయితే జరుగుతుందండి. ఓకే, ఇది రెండో ప్రశ్న. యాక్షన్ అయితే మీ ఈ రీడింగ్ మీరు ఎప్పుడు చూసినా సరే ఇరవై ఒక్క రోజులు యాక్షన్ అయితే కనిపిస్తుంది. ఆ యాక్షన్ ఏంటంటే నైన్ మంత్స్లో వారు అనుకున్నది జరుగుతుందండి. నైన్ మంత్స్ టైం పడుతుంది. ఇరవై ఒక్క రోజుల్లో వాళ్ళ యాక్షన్ అనేది తొమ్మిది నెలలు తొమ్మిది నెలలు అవి జరుగుతుంది. టైం అంతే. కొంతమందికి ఇరవై ఒక్క రోజులు, కొంతమందికి నలభై ఒక్క రోజులు, కొంతమందికి అండ్ నలభై నలభై ఒక్క రోజులు, మూడు నెలలు, ఆరు నెలలు, తొమ్మిది నెలలు, అలా తొమ్మిది నెలలు టైం పడుతుందండి యాక్షన్ తీసుకుంటాకి జరగటానికి. నెక్స్ట్ మరి థర్డ్ పార్టీ గురించి ఏం చెప్తున్నారు? మీ Person లైఫ్లో థర్డ్ పార్టీ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ Person లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ Person లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇదండి energy, the fool energies card. ఇంకా వాళ్ళకి మీ Person కి సంబంధం లేదండి. సిక్స్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అయితే వచ్చింది. మొన్న జూన్లోనే వీళ్ళకి మీ థర్డ్ పార్టీకి వీళ్ళకి ఈగో క్లాషెస్ అయితే వచ్చాయండి. థర్డ్ పార్టీ వీరితో కలిసి అయితే లేరు. మీ Person చాలా మొండి వాళ్ళ మూర్ఖులు. సో వాళ్ళంతట వాళ్ళే పోయారు. నేను ఉండాలని అయితే అనుకోలేదు, రావాలని అయితే అనుకోవట్లేదు. ఎవరి లైఫ్ వాళ్ళ ఇష్టం, పోయిన వాళ్ళు పోతారు అండ్ వచ్చినా సరే యాక్సెప్ట్ చేయమన్నట్టుగా మాట్లాడుతున్నారండి. మీ Person మొండితనంగా సమాధానం అయితే చెప్తున్నారు. వారి లైఫ్లో ఈ థర్డ్ పార్టీ వాళ్ళు ఎలా వచ్చారో అలానే పోతున్నారు. సో వాళ్ళ కోసం మళ్ళీ ఎదురు చూడడం కానీ అండ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం కానీ జరగదంటండి, ఎప్పటికీ జరగదు. ఆల్రెడీ డెసిషన్ అయితే తీసేసుకున్నారంట. థర్డ్ పార్టీ తోటి మీ పర్సన్కి సంబంధం లేనట్టుగా చెప్తున్నారు. నెక్స్ట్ మరి మీ విషయంలో ఎందుకు సమాధానం చెప్పట్లేదు, ఎందుకు స్టక్ అయి ఉన్నారు దీనికి సంబంధించి? అసలు ఈ Person మీకు ఎందుకు ఇప్పుడు కూడా మీరు వారిని ఏమీ అనరు, అనలేరు, యాక్సెప్ట్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మరి దీనికి రీజన్ ఏంటి? వీరు మీ విషయంలో ఎందుకు ఆలోచిస్తున్నారు, ఎందుకు స్టక్ అయి ఉన్నారు, అసలు వారి లైఫ్లో ఏం జరుగుతుంది, మీ Person లైఫ్లో ఏం జరుగుతుంది, ప్రజెంట్ మీ Person లైఫ్లో ఏం జరుగుతుంది, మీ Person లైఫ్లో ఏం జరుగుతుంది? ఈ ఎనర్జీస్ కార్డ్ అయితే వచ్చిందండి. Queen of wands. ఈ Person సైలెంట్ అండి. ఓకే, వీళ్ళ మీ లైఫ్లో ఉన్నా లేకపోయినా సరే వీరు మిమ్మల్ని సైలెంట్గా గమనిస్తూనే ఉంటారు. అట్రాక్షన్ అండి. మీరు వీరి కోసం వెయిట్ చేసే విధానాన్ని బట్టి, ప్రేమించేదాన్ని బట్టి, కేరింగ్ చూపించేదాన్ని బట్టి, ఎఫెక్షన్ బట్టి మీరు వారికి కనెక్ట్ అయిపోయారంట. మాట్లాడచ్చు, స్టక్ అయ్యారంటే మరి మీ వైపు కూడా అబ్జెక్షన్ చెప్పేవాళ్ళు ఉన్నారు. అండ్ మీరు కూడా అవతల వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి వీళ్ళు కాదనటం కూడా జరుగుతుందేమో, ఒక భయం అయితే ఉందండి. వాళ్ళు మీ విషయంలో స్టాండ్ తీసుకునేటప్పటికి మీరేమా ఆలోచిస్తారు, తప్పించుకుంటారా కాదంటారా, నువ్వు చెప్తారా అన్నది భయం. ఈ మంత్లో బాగా స్టక్ అవుతారండి. మీకు ఈ వ్యక్తి నుండి తొమ్మిది రోజుల్లో సమాధానం అయితే దొరుకుతుంది. వారు మాట్లాడకపోయినా సరే అసలు మీ విషయంలో ఎందుకు స్టక్ అయ్యారని తొమ్మిది రోజుల్లో తెలుస్తుంది అంటండి. ఇక్కడ నుంచి మొదలుకొని తొమ్మిది రోజుల్లో ఎప్పుడు చూసినా ఈ రీడింగ్ అనేది తొమ్మిది రోజుల్లో ఎనర్జీస్ అనేది సమాధానం అయితే ఇస్తుందంట. అండ్ ఇప్పుడు మీకు మీ పర్సన్కి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఉండుంటే ఎప్పటికీ రీయూనియన్ అవుతుంది. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఉన్న వారికి రీయూనియన్ ఎప్పుడవుతుంది, ఎప్పటిలోపు అవుతుంది? లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఉన్న వారికి రీయూనియన్ ఎప్పుడవుతుంది universe? Ten of wands. And మీకు ఇక్కడి నుంచి మొదలుకుని పదమూడు నెలలు కానీ, ఓకే చిచి పదమూడు రోజులండి, సారీ పదమూడు రోజుల్లో ఈ వ్యక్తి మీకు అన్ఎక్స్పెక్టెడ్గా కనిపిస్తారు. వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారండి, రిగ్రెట్ ఫీలింగ్ అనేది కనిపిస్తుంది. త్రీ మంత్స్లో, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ త్రీ మంత్స్లో ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రాబోతున్నారు. అండ్ మీ విషయంలో రిగ్రెట్ ఫీలింగ్ అనేది కనిపిస్తుందండి.
త్రీ మంత్స్లో అయితే కనిపిస్తుంది. త్రీ మంత్స్ కానీ త్రీ వీక్స్, మూడు వారాలు కానీ, ఓకే, మూడు వారాలు కానీ మూడు నెలలు కానీ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు, వచ్చేస్తున్నారు. అండ్ ఫైనల్గా ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చాక ఎలా ఉంటారు? పాజిటివా నెగిటివా? ముందు ఒకలాగా తర్వాత మరోలాగా ప్రవర్తిస్తారా, పాజిటివ్గా ఉంటారా? చూద్దాం. Four of cups energy and seven of wands energy. Yes, ఈ Person చెప్పేది ఏంటంటే ఆర్గ్యుమెంట్ అయితే జరిగిందండి. ఏ ఏప్రిల్ కానీ జూలైలో కానీ ఆర్గ్యుమెంట్ జరిగింది. ఎప్పుడైతే మీ మధ్యన ఆర్గ్యుమెంట్ జరిగిందో సో ఆలోచిస్తే వాళ్ళదే తప్పనేది అయితే అనిపిస్తుంది. మీరు క్లారిటీ ఇచ్చారండి, క్లారిటీగా మాట్లాడారు, క్లియర్గా మాట్లాడారు. వీరు వినిపించుకునే దాన్ని బట్టి, వీరు అర్థం చేసుకునే దాన్ని బట్టి మిమ్మల్ని అపార్థం చేసుకున్నారంట. దీనికి Person చెప్పేది ఏంటంటే పాస్ట్లో ఉన్నట్టు ప్రజెంట్ అయితే ఆలోచించి చెప్పడం, మాట్లాడడం అయితే ఉంటుందన్నట్టుగా మీతో ఎక్స్ప్రెస్ చేస్తున్నారండి. తొమ్మిది పది పదకొండు నవంబర్ మంత్లో ఈ Person నుండి కాంటాక్ట్ అయితే వస్తుంది. ఈ ఎనర్జీస్ బట్టి నవంబర్ మంత్లో ఈ Person మీ విషయంలో యాక్షన్ అయితే తీసుకుంటున్నారు, మాట్లాడతారు కూడా. డెత్ ఎనర్జీస్ కార్డ్ అయితే వచ్చింది. న్యూ బిగినింగ్ అయితే ఉంటుందండి, న్యూ బిగినింగ్ అయితే ఉంటుంది. పదమూడు రోజుల్లో కొంతమందికి ఈ రీడింగ్ మీరు ఎప్పుడు చూసినా సరే పదమూడు రోజుల్లో ఈ వ్యక్తి నుండి మీరు ఒక విషయం అయితే తెలుసుకోబోతున్నారు. నెక్స్ట్ మరి ఈ Person యొక్క ఛానల్ మెసేజ్ అయితే చూద్దామండి. ఈ వ్యక్తి మీకు ఏం ఛానల్ మెసేజెస్ అయితే ఇస్తున్నారు? Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి Person నుండి ఛానల్ మెసేజెస్. ఇక్కడ ఆరు ఎనర్జీస్ కార్డ్ స్ప్రెడ్ స్ప్రెడ్ చేశాను కదా, మరి ఈ ఆరు ఎనర్జీస్ కార్డులో కూడా మీకు వన్ ఇయర్ నుండి కానీ, టూ ఇయర్స్ నుండి కానీ, త్రీ ఇయర్స్ నుండి కానీ, ఫోర్ ఇయర్స్ నుండి కానీ, ఫైవ్ ఇయర్స్ కానీ, సిక్స్ ఇయర్స్ నుండి కానీ, మంత్స్ కానీ, ఏ ఈ Person మీతో సరిగ్గా ఉండకపోయినా, మాట్లాడకపోయినా, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయినా సరే, సపరేషన్ సిచ్యువేషన్ అయినా సరే, మరి వారి నుండి వచ్చే మెసేజెస్ ఏమున్నాయో చూద్దాం. ఇది ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరండి. Coffee cup, camera, so nice, బాగున్నాయి ఎనర్జీస్. మొదటి ఎనర్జీస్ కార్డు మరి ఎంచుకుంటారో సిచ్యువేషన్స్ అయితే చూద్దాం. మొదటి ఎనర్జీస్ కార్డ్కి the chaser. మీరు వన్ ఇయర్ నుండి వీళ్ళు వెంట పడుతున్నారండి, వాళ్ళు పట్టించుకోలేదు. సో వన్ మంత్లో ఈ Person మిమ్మల్ని పట్టించుకోబోతున్నారు. ఓకే, మీరు ఏప్రిల్ నుంచి చాలా ట్రై చేస్తున్నారు కాంటాక్ట్ అంటే వీళ్ళ నెంబర్ కనుక్కొని వాళ్ళకి మెసేజ్ చేయడం చే చేశారు, బ్లాక్ చేయడం అయితే జరిగింది. ఫోర్ మంత్స్ నుండి సఫర్ అవుతున్న వాళ్ళకి ఈ వ్యక్తి నుండి వన్ మంత్లో మళ్ళీ మీ చుట్టూ అయితే తిరుగుతారండి. ఓకే, వాళ్ళంతటి వాళ్ళే యాక్షన్ అయితే తీసుకోబోతున్నారు. అండ్ నెక్స్ట్ రెండో ఎనర్జీస్ కార్డుకి సమాధానం సపరేషన్ సిచ్యువేషన్ అనుకుంటా అండి. మేబీ టూ ఇయర్స్ నుండి కానీ టూ మంత్స్ నుండి కానీ ఫిబ్రవరి ఆ టైంలో ఈ వ్యక్తితో మీకు సపరేషన్ సిచ్యువేషన్ ఉంటే ఈ వ్యక్తి డిప్రెషన్ మోడ్లో అయితే ఉన్నారండి. సో ఇక్కడ మీకు రెండు వారాలు అంటే పద్నాలుగు రోజుల్లో ఈ వ్యక్తి నుండి కాంటాక్ట్ రావటం కానీ రీయూనియన్ జరగటం కానీ జరుగుతుంది. రెండు పద్నాలుగు రోజులండి, పద్నాలుగు రోజులు. And third one energies card ఎవరైతే ఎంచుకున్నారో మరి మీ Person నుండి వచ్చే మెసేజెస్. ఓకే, ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఉందండి. ఇప్పుడు మీ Person పరిస్థితి ఏమైపోయిందో తెలుసా? మేబీ ఇక్కడ త్రీ ఇయర్స్ నుండి కానీ త్రీ మంత్స్ నుండి కానీ అలానే మార్చ్ మంత్లో కానీ ఈ వ్యక్తి మీతో మాట్లాడకుండా రీజన్ చెప్పకుండా థర్డ్ పార్టీ కనెక్ట్ అయిపోయారండి. ఇప్పుడు థర్డ్ పార్టీ వారి వల్ల చాలా సఫర్ అవుతారు. అండ్ నవంబర్ మంత్లో థర్డ్ పార్టీ తోటి లీగల్ ఇష్యూస్ అన్నది ఫేస్ చేస్తారంటండి. వాళ్ళ పరిస్థితి ఇది, వాళ్ళ కర్మ అనేది కర్మ అన్నది ఇది, వారి నుండి ఇది జరుగుతుందని చెప్పి యూనివర్స్ మీకు సమాధానం ఇచ్చారు. And fourth one energies card ఏం చెప్తుంది అంటే ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ అయితే వచ్చింది. ఈ వ్యక్తి మీరు ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్లో అయితే ఉన్నారండి. రీయూనియన్ అయితే కనిపిస్తుంది. ఫోర్ అంటే లవ్ అనేది కనిపిస్తుంది, అన్కండిషనల్ లవ్ అయితే కనిపిస్తుంది. మీరంటే చాలా చాలా ఇష్టం. సో ఈ Person చెప్పేది ఏంటంటే మిమ్మల్ని బాధ పెట్టేది లేదు, వారు బాధపడవాలని అయితే అనుకోవట్లేదండి. Next next month next month last వీక్లో ఈ వ్యక్తితోటి రీయూనియన్ అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ మంత్ లాస్ట్ వీక్ అండి. And next fourth one energies card sorry fifth one energies card వచ్చిన సమాధానం ఏంటి అంటే మీ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారంటండి. డీప్గా కనెక్ట్ అయ్యారు, చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్తున్నారు. ఫైవ్ ఇయర్స్ నుండి కానీ ఫైవ్ మంత్స్ నుండి కానీ. అలానే ఈ వ్యక్తి తొమ్మిది సంవత్సరాలైనా తొమ్మిది నెలలైనా సరే ఈ వ్యక్తిలో మార్పు రాలేదు, వాళ్ళు మారలేదు, మీ గురించి చెడుగా చెప్తున్నారంటే ఇప్పుడు చెడుగా చెప్పడం మానేసి మంచిగా మాట్లాడుతున్నారండి. చెప్పిన విషయం ఏంటంటే మీ విషయంలో తప్పు చేశారు అండ్ మంచేదో చెడ్డేదో తెలుసుకున్నారు, అవతల వాళ్ళకి మీ గురించి మంచి చెప్తున్నారు. ఇది ఈరోజు వచ్చిన ఎనర్జీస్. అండ్ నెక్స్ట్ ఫైనల్గా సిక్స్ వన్ ఎనర్జీస్ కార్డ్ ఏం చెప్తుంది అంటే కొంచెం టైం అయితే అడుగుతున్నారండి. ప్రజెంట్ ప్రాసెస్లో అయితే ఉంది, అంటే చేసే ప్రయత్నాలు కానీ అలానే మీ విషయంలో తీసుకుని యాక్షన్ అది కొంచెం టైం అయితే పడుతుందంట. మీ విషయంలో తప్పు చేశారు, మిమ్మల్ని బాధ పెట్టారు, మరి మిమ్మల్ని బాధ పెట్టిన దానికి మీరు ఎలా Respond అవుతారు అన్నది కూడా తెలుసుకోవాలి కదా. సో టైం అయితే తీసుకున్నారండి. మేబీ ఇక్కడ డేస్లో కానీ వన్ మంత్లో కానీ మేబీ ఇక్కడ పది రోజుల్లో కానీ పన్నెండు రోజుల్లో కానీ ఈ వ్యక్తి నుండి మీకు ఒక న్యూస్ అయితే తెలుస్తుందండి. పది కానీ పన్నెండు రోజుల్లోపు, ఈ రీడింగ్ ఎప్పుడు చూసినా సరే పది కానీ పన్నెండు రోజుల్లోపు కానీ ఈ వ్యక్తి నుండి మీరు ఒక న్యూస్ తెలుసుకోవడమో లేదంటే మీరు చూడడమో వారి నుండి కమిట్మెంట్ రావడం అయితే జరుగుతుంది. సో ఇదండి. కొంతమందికి మీరు రాశులైతే ధనుసు రాశి కనిపిస్తుంది. అండ్ నవంబర్ డిసెంబర్ టైంలో ఇక్కడ మీ Person నుండి కాలర్ మెసేజ్ కానీ రీనన్ అనేది కనిపిస్తుంది. మేబీ ఇక్కడ టూ ఇయర్స్ నుండి సఫర్ అవుతున్న వాళ్ళు ఉన్నారు, ఎయిట్ ఇయర్స్ నుండి సఫర్ అవుతున్న వాళ్ళు ఉన్నారు, ఫైవ్ ఇయర్స్ నుండి కూడా సఫర్ అవుతున్న వాళ్ళు ఉన్నారండి. సో ఇక్కడ మీకు టూ మంత్స్లో రిజల్ట్ అనేది ఉంది, రీనన్ అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ మీరు కుంభరాశి వారైతే కుంభ జనవరి ఫిబ్రవరి టైంలోని మీ Person మీ లైఫ్లో నే నేమ్స్ ప్రకారంగా చూసుకుంటే A B A letter B C D నాలుగు వచ్చేసినాయి. ఓకే, ప్రజెంట్ అయితే పాసిబిలిటీ అయితే ఉందంటండి కలిసిపోవడానికి. సపరేషన్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇంటి పేరు కావచ్చు, మీరు నిక్ నేమ్ పిలుచుకోవచ్చు, అండ్ అసలైన పేరైనా కావచ్చండి. ఈ ఏబిసిడిలో మరి ఈ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకుంటారు, కనెక్ట్ చేసుకోండి, పాసిబిలిటీ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే మీరు మేషరాశి వాళ్ళైతే మీకు మేషరాశి వృషభ రాశి కూడా వచ్చిందండి. సో మీ Person కి అయితే ఇష్టమైతే ఉంది, థర్డ్ పార్టీని వదిలేసి అయితే వచ్చేస్తారు. అది కూడా ఏప్రిల్ మంత్లో అయితే కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ మీరు మిథున కర్కాటక రాశి వారైతే ఇక్కడ జూన్లో మీ ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్తో ఉన్న Person తోటి లైఫ్ అనేది చూడబోతున్నారండి. కొంచెం టైం పడుతుంది. నెక్స్ట్ మీరు కన్యారాశి వాళ్ళు అయితే ఆగస్టు మంత్లో మీ Person తోటి రీయూనియన్ అయితే కనిపిస్తుందండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ దూరం అయ్యి ఈ Person మిమ్మల్ని బాధ పెట్టారు. సో వాళ్ళంతట వాళ్ళే బాధపడే రోజు కూడా వస్తుందండి. అది కూడా ఆగస్టులో అయితే కనిపిస్తుంది. ఇంకా ఫైనల్గా తులారాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి అక్టోబర్ నెక్స్ట్ మంత్ అండి, నెక్స్ట్ మంత్ ఈ Person తోటి మీకు రీయూనియన్ అనేది కనిపిస్తుంది. వాళ్ళు సమాధానం చెప్పుకునే టైం అయితే వచ్చింది. ఇదండి ఈరోజు వచ్చిన ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి నేను రీడింగ్ అయితే ఇచ్చాను. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.